తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో నేడు మరో కీలక ఘట్టం ముగిసింది. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఇవాళ్టితో పూర్తి కానుంది. ఇక రాజకీయ పార్టీల తరపున పోటీలో ఉన్న అభ్యర్థులు ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలలోపు బీ ఫామ్ సమర్పించాలి. అభ్యర్థులపై వరుస క్రమంలో రూపొందించి వారికి గుర్తులు కేటాయించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏఐ టూల్స్ రూపొందించిన కలెక్టర్లకు పంపించింది. మున్సిపల్ పరిశీలకుడిగా వ్యవహరిస్తున్న ఐఏఎస్ అధికారి మకరందన్ రూపొందించిన సెక్యూర్ యాప్ ద్వారా సులువుగా ప్రక్రియ ముగిసేలా ఎస్ఈసి ఏర్పాట్లు చేసింది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో నేడు మరో కీలక ఘట్టం ముగియనుంది. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఇవాళతో పూర్తి కానుంది. రాజకీయ పార్టీల తరపున పోటీలో ఉన్న అభ్యర్థులు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల్లోపు బీ ఫామ్ సమర్పించాలి. అభ్యర్థుల పేర్లు వరుస క్రమంలో రూపొందించి వారికి గుర్తులు కేటాయించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏఐ టూల్స్ రూపొందించింది, కలెక్టర్లకు పంపించింది. మున్సిపల్ ఎన్నికల పరిశీలకుడిగా వ్యవహరిస్తున్న ఐఏఎస్ అధికారి మకరంద్ రూపొందించిన సెక్యూర్ యాప్ ద్వారా సులువుగా ప్రక్రియ ముగిసేలా ఎస్ఈసి ఏర్పాట్లు చేసింది. ఈ నెల పదకొండున జరగనున్న పోలింగ్ ద్వారా కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఎన్నిక కానున్నారు. ఇక మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్మన్లు, కార్పొరేషన్ల మేయర్లు, డిప్యూటీ మేయర్ల పరోక్ష ఎన్నిక కోసం ఈ నెల పద్నాలుగున నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఈ నెల పదహారున ఉదయం పదకొండు గంటలకు మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, కార్పొరేషన్లో కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే రోజున మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్మన్లు, కార్పొరేషన్ల మేయర్లు, డిప్యూటీ మేయర్లు ఎన్నిక నిర్వహిస్తారు.